నిజంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అందరి ఆశీర్వాదంతో అధికారం వచ్చిన మొదటి రోజే ప్రతి పేదోడికి కార్పొరేట్ స్థాయి వైద్యం అందాలని ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలు చేసిండు. గత సంవత్సరం టీఆర్ఎస్ పాలనలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కానీ నాలుగు వందల యాభై కోట్లు ఇస్తే మన గౌరవ ముఖ్యమంత్రి మన పేదల పక్షాన ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం అందించాలని చెప్పి ఈ ఒక్క సంవత్సరంలో ఎనిమిది వందల ముప్పై కోట్లు ఇచ్చిండు మనకు. ఎనిమిది వందల ముప్పై కోట్లు తెలంగాణలో పేద బడుగు బలైన వర్గాలకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఎల్ఓసీల ద్వారా ఇచ్చిన ఘనత మన ప్రభుత్వాన్ని, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. మన యాదాద్రి భువనగిరి జిల్లాకు పదమూడు కోట్లు వస్తే ఆలే నియోజకవర్గానికి అందులో ఏడు వంద ఏడు వందల ఇరవై కోట్లు అంటే సగానికి ఎక్కువ మనమే తెచ్చుకున్నాం. ఇవాళ మళ్ళీ నూట ఎనభై మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం, ఎల్ఓసీలు ఇస్తున్నాం. నిజంగా ఇది గొప్ప ప్రభుత్వం, మీ అందరి చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన. నిన్నదాకా కొంతమంది టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఏమన్నారమ్మా, రుణమాఫీ కాలే రుణమాఫీ కాలే అన్నారు. ఇవాళ తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రుణమాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మన తెలంగాణకు రెండు వందల పదమూడు అంబులెన్స్లు నిన్న కేటాయించిండు. ఏ పేదోడికి ఇబ్బంది ఉన్నా ప్రభుత్వం అండగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడే శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతికి పోయొచ్చినాం. ఆ శ్రీకాంతాచారి మలిదశ ఉద్యమంలో అమరుడైండు, తెలంగాణ కోసం బలిదానం చేసుకున్నాడు. మరి పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత ఆ శ్రీకాంతాచారి మరణం వల్ల తెలంగాణ వస్తే, వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా పదేళ్లు కనీసం ఆ కుటుంబాన్ని పట్టించుకోలే. ఉద్యోగాల కోసం, నిధుల కోసం, నియమాల కోసం ఆ శ్రీకాంతాచారి చనిపోతే కనీసం ఏ ఉద్యోగం నిరుద్యోగం కూడా ఉద్యోగం ఇవ్వలే. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఉద్యోగాలు ఇచ్చి ఇంకా కూడా ప్రతి శాఖలో ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా గొప్ప విషయం. ఇటు మా అక్క చెల్లెలకు పెద్దపీట వేసినాం, రైతన్నలకు పెద్దపీట వేసినాం, నిరుద్యోగులకు పెద్దపీట వేసినాం. అన్ని రంగాల్లో తెలంగాణను అభివృద్ధిలో వైపు దూసుకెళ్తున్నటువంటి ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన నిజంగా కూడా ఆలేరుకి ఇవాళ చెక్కులు చూస్తే పెట్టిన పదిహేను ఇరవై రోజులకే మనకు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయి.
ఎంతో మందికి ఎల్ఓసీలు ఇస్తున్నామంటే పేదోడి ఆరోగ్యం కూడా ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన నడుస్తుంది. మీరందరూ కూడా మనం ఒంటి గంటకే అనుకున్నాం కానీ ఇలా ప్రజాపాలన విజయోత్సవాల్లో రెండు మండలాలు హాజరు కావడం వల్ల కొంచెం ఆలస్యమైంది. మన బీసీ ముద్దుబిడ్డ శ్రీకాంతాచారి మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు కాబట్టి ఆయన సభకు పోవడం లేట్ అయింది కాబట్టి మీరందరూ మన్నించాల్సిందిగా ఐదు పది నిమిషాల్లో ఉన్న మండలాలకు చెక్ల పంపిణీ చేస్తాం. దానికి ముఖ్య అతిథిగా పెద్దలు జిల్లా అధ్యక్షులు అండం సంజీవ్ రెడ్డి గారు, పెద్దలు నార్మాస్ చైర్మన్ గుడిపాటి మసూర్ రెడ్డి గారు, ఇంకా జిల్లా నాయకులు, మండల నాయకులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి లబ్ధిదారులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ మీ అందరి కోసం మీకు డైరెక్ట్ గా నేరుగా మీ ఖాతాలో వేయాలి. ఇది ఎవరు పైరోతోటి కాదు, నేను ఎప్పుడైనా చెప్తున్నా, డైరెక్ట్ చెక్ మీ అకౌంట్లో వేసుకోవాలి. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా హైదరాబాద్ నుంచి వస్తే మీరే ఇంకా ఓ వెయ్యి రూపాయలు కార్ కిరాయి తీసుకొని పోవాలి, అందరం భోజనం చేసి పోవాలి. దీంట్లో ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఇచ్చే అవకాశం లేదు. మీ బిడ్డగా మీ ఆశయంతో యాభై వేల మెజార్టీతో గెలిచారు కాబట్టి మీకు సేవ చేసే అదృష్టం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఆలేరుకు అన్ని విధాల అభివృద్ధి చేసే అవకాశం వచ్చింది కాబట్టి మీరందరూ మీ మీ గ్రామాలలో ఇంకా కూడా అభివృద్ధి వైపు ముందుకు పోవాలి. ఎవరికే ఇబ్బంది ఉన్నా డైరెక్ట్ నాకు ఫోన్ చేసి ఈ ఆపద ఉంది, ఈ పని ఉంది, మా ఊరికి ఇది కావాలని కొట్లాడి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజాపాలన మీరు దీవించి ఇవాళ రిజల్ట్ వచ్చిన రోజు కాబట్టి ఇంతమంది మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముల మధ్య నిజంగా కూడా ఎంతో సంతోషంగా ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రికి ఆలేరు ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై కాంగ్రెస్.